hyderabad నడిబొడ్డున మధ్యాహ్నం బిజీగా ఉండే గౌలిగూడ హనుమాన్ మందిరం ప్రాంతంలో ఒక అంతర్రాష్ట్ర మహిళ గంజాయి ముఠా పట్టుబడిందన్న వార్త ఇప్పుడు ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. ఒడిశాకు చెందిన ముగ్గురు మహిళలు జై జహతి తక్రి, గౌరీ జరా, ధనర్జియా కిలా 7 కిలోల గంజాయితో పట్టుబడ్డారు. వారి వద్ద నుండి 2.45 లక్షల విలువైన మారక ద్రవ్యాలు, నగదు, మొబైళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంత ధైర్యంగా గంజాయి ముఠాలు నగరంలోనికి బిజీ ఏరియాలో డీలింగ్ చేస్తున్నారంటే వారిని కాపాడుతున్న చేతులు ఎవరివి? పోలీసులు గస్తీలు ఉన్న చోట, కమ్యూనికేషన్ టవర్లు ఉన్న చోట ఈ ముఠా ఎంతకాలంగా గంజాయి రవాణా చేస్తుంది? ఎవరు వీరికి ప్రొటెక్షన్ ఇస్తున్నారు అనే ప్రసంగాలు ఇప్పుడు మొదలయ్యాయి. గంజాయి పట్టుబడటం ఇది మొదటిసారి కాదు. ఈ మధ్య కాలంలో చాలా మందిని పోలీసులు అదుపులోనికి తీసుకుంటున్నా ఈ స్మగ్లింగ్ మాత్రం ఆగటం లేదు. గంజాయి పట్టుకున్న వారిని అరెస్టు చేశామన్నది కవరింగ్ స్టేట్మెంట్ గా మారింది. పోలీసులు ఇన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నా వీరు ఎక్కడికి ఎలా వచ్చారు, ఎవరు సపోర్ట్ ఉంది, ఎవరు తీసుకుంటున్నారనే ప్రశ్నలకు పోలీసులు సమాధానం దొరకటం లేదు. ఒకేసారి కేసు అధికారికంగా ముగిసిపోతే పట్టుబడ్డ వాళ్ళు రిమాండ్ కు వెళ్లిపోతారు. కానీ బ్యాక్ అండ్ ముఠాలు యథాస్థితిలోనే నడుస్తున్నాయి. ఇలాంటి గంజాయి కేసులకి ఫస్ట్ లెవెల్ అరెస్ట్ మాత్రమే కాకుండా అసలైన వ్యాపార బృందాన్ని బయటపెట్టే దిశగా ప్రభుత్వం ముందడుగు వేయాలన్నది ప్రజల ఆకాంక్ష. ప్రస్తుతం పట్టుబడ్డ ముగ్గురు మహిళల వెనుక ఉన్న అంతర్దేశీయ ముఠా లింకులు, డబ్బుల మార్గాలు ఇవన్నీ వెలుగులోనికి రావాల్సిన అవసరం ఉంది. hyderabad నడిబొడ్డున మధ్యాహ్నం బిజీగా ఉండే గౌలిగూడ హనుమాన్ మందిరం ప్రాంతంలో ఒక అంతర్రాష్ట్ర మహిళ గంజాయి ముఠా పట్టుబడిందన్న వార్త ఇప్పుడు ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. ఒడిశాకు చెందిన ముగ్గురు మహిళలు జై జహతి తక్రి, గౌరీ జరా, ధనర్జియా కిలా 7 కిలోల గంజాయితో పట్టుబడ్డారు. వారి వద్ద నుండి 2.45 లక్షల విలువైన మారక ద్రవ్యాలు, నగదు, మొబైళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంత ధైర్యంగా గంజాయి ముఠాలు నగరంలోనికి బిజీ ఏరియాలో డీలింగ్ చేస్తున్నారంటే వారిని కాపాడుతున్న చేతులు ఎవరివి? పోలీసులు గస్తీలు ఉన్న చోట, కమ్యూనికేషన్ టవర్లు ఉన్న చోట ఈ ముఠా ఎంతకాలంగా గంజాయి రవాణా చేస్తుంది, ఎవరు వీరికి ప్రొటెక్షన్ ఇస్తున్నారు అనే ప్రసంగాలు ఇప్పుడు మొదలయ్యాయి. గంజాయి పట్టుబడటం ఇది మొదటిసారి కాదు. ఈ మధ్య కాలంలో చాలా మందిని పోలీసులు అదుపులోనికి తీసుకుంటున్నా ఈ స్మగ్లింగ్ మాత్రం ఆగటం లేదు. గంజాయి పట్టుకున్న వారిని అరెస్టు చేశామన్నది కవరింగ్ స్టేట్మెంట్ గా మారింది. పోలీసులు ఇన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నా వీరు ఎక్కడికి ఎలా వచ్చారు, ఎవరు సపోర్ట్ ఉంది, ఎవరు తీసుకుంటున్నారనే ప్రశ్నలకు పోలీసులు సమాధానం దొరకటం లేదు. ఒకేసారి కేసు అధికారికంగా ముగిసిపోతే పట్టుబడ్డ వాళ్ళు రిమాండ్ కు వెళ్లిపోతారు. కానీ బ్యాక్ అండ్ ముఠాలు యథాస్థితిలోనే నడుస్తున్నాయి. ఇలాంటి గంజాయి కేసులకి ఫస్ట్ లెవెల్ అరెస్ట్ మాత్రమే కాకుండా అసలైన వ్యాపార బృందాన్ని బయటపెట్టే దిశగా ప్రభుత్వం ముందడుగు వేయాలన్నది ప్రజల ఆకాంక్ష. ప్రస్తుతం పట్టుబడ్డ ముగ్గురు మహిళల వెనుక ఉన్న అంతర్దేశీయ ముఠా లింకులు, డబ్బుల మార్గాలు ఇవన్నీ వెలుగులోనికి రావాల్సిన అవసరం ఉంది.